అందరికీ నమస్కారం అండి, జై శ్రీరామ్. మీరు చూస్తున్న ఈ దేవాలయం వచ్చేసి మనకి భీమవరంలోని బలుసుమూడి గ్రామంలో ఉన్నటువంటి రామాలయం అండి. చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. రీసెంట్గానే ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అయితే ఈ టెంపుల్ని అయితే ఇక్కడ ప్రతిష్ఠించారు. చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. మీరు రోడ్ సైడ్ పక్కనే ఉంటుంది. అండ్ విగ్రహాలు కూడా చూసుకోవచ్చు అండి, పురాతనమైన విగ్రహాలే అనమాట. పాత టెంపుల్లో ఉన్న విగ్రహాలని ఇప్పుడు కొత్త గుడిలో ప్రతిష్ఠించారనమాట. చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. అండ్ మీరు టెంపుల్కి ఫ్రంట్ సైడ్లోనే చూసుకుంటే ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంటుందండి. చాలా బాగుంటుంది టెంపుల్ అయితే, మీకు ప్రశాంతంగా ఉంటుంది మార్నింగ్ టైం వెళ్తే. అండ్ ఇదే రోడ్లో వెళ్తే మనం బల్స్మూడ్ నుంచి శ్రీరామపురం వెళ్ళే రోడ్ అనమాట అండి, రాయలం వెళ్ళే రోడ్ అనమాట. మీకు ఈ రాయలం వెళ్ళే రోడ్లో ఇక్కడ ఎంట్రన్స్లోనే మీకు మకర తోరణం అయితే కనిపిస్తుంది రాయలానికి. అండ్ ఇక్కడ రాయలం ఆంజనేయ స్వామి విగ్రహం అండి ఇది. చాలా బాగుంటుంది. ఇక్కడ కూడా చాలా ఫేమస్ అనమాట మన రాయలంకి. ఈ విగ్రహం కూడా ఇక్కడ పెట్టి సుమారు ఒక ఫైవ్ ఇయర్స్ అవుతుంది. అండ్ మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఆంజనేయ స్వామి గుడికి పక్కనే పార్క్ని అయితే కొత్తగా కట్టారండి. ఇక్కడ బుద్ధుడి విగ్రహం ఇవన్నీ కూడా పెట్టారు. ఇంకా పార్క్ అయితే ఓపెన్ అవ్వలేదు. మీరు చూడొచ్చు, ఈ రోడ్ అయితే కనుక రాయలం లోపలికి వెళ్తుంది. అండ్ మీరు విగ్రహాన్ని కూడా మరొకసారి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మీరు చూసుకుంటే రైట్ సైడ్ కనిపిస్తుంది శ్రీ మద్విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయం అండి. ఇక్కడ మీరు చూస్తున్నది అయితే కనుక కామాక్షిదేవి ఆలయం అనమాట. ఇదే రోడ్లో మనం ఫ్రంట్కి వెళ్తే మీరు రాయలం శివాలయం రోడ్డుకి వెళ్తారనమాట. ఇది చూస్తున్నారు కదా, చెరువు వచ్చేసి రాయలం శివాలయంకి ముందున్న మంచినీటి చెరువు. మీకు లెఫ్ట్ సైడ్లో కనిపిస్తున్నది శ్రీ లక్ష్మీనారాయణ మందిరం అనమాట. అండ్ రైట్ సైడ్లో కనిపిస్తుంది శివాలయం అనమాట, రాయలం శివాలయం. శివాలయం అయితే చాలా బాగుంటుందండి, ప్రశాంతంగా ఉంటుంది. టెంపుల్ కూడా చాలా పురాతనమైన టెంపుల్ అనమాట రాయలం శివాలయం కూడా. మీలో ఎవరైనా చూస్తే రాయలం వాళ్ళు ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి వీడియో ఎలా ఉందనేది. అండ్ మీరు చాలా ప్రశాంతంగా ఉంటుంది ఈ శివాలయం అయితే, ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు. మీకు ఏదైనా సరే అక్కడికి వెళ్ళి ప్రశాంతంగా కూర్చోవచ్చు. ఇక్కడ చూసుకుంటే పంచారామాలు, అలాగే శ్రీ అన్నపూర్ణేశ్వరి అమ్మవారికి సంబంధించింది. అండ్ మెయిన్ టెంపుల్ అయితే ఇదేనండి ఇక్కడ రాయలం శివాలయానికి సంబంధించి. అటుపక్క మండపం అనమాట. అండ్ ఫ్రంట్ సైడ్లో చూసుకుంటే మీకు శ్రీ లక్ష్మీనారాయణ మండపం అనమాట. ఇక్కడ విగ్రహాలు చూసుకోవచ్చు. సో ఇక్కడ విగ్రహాలు చూసుకున్నారు కదా, ఇటు ఫ్రంట్ సైడ్లోనే మీకు చెట్టు ఉంది. ఆ చెట్టుకి అటుపక్కన చెరువు ఉంది. ఆ చెరువు చూసుకున్నారు కదా, ఇది మొత్తం రాయలం అంతటికి మంచినీటి చెరువు అండి. సో ఈ చెరువు దగ్గరే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అమ్మవారు చెరువు మధ్యలో ఉంటారనమాట విగ్రహం.
చూసుకుంటే మనకి రాయలం శివాలయం టెంపుల్ అవుట్ అవుట్ సైడ్ అనమాట అండి. మీరు బోర్డు కూడా చూడొచ్చు, శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం రాయలం. అండ్ మనం ఇదే రోడ్లో ఫ్రంట్కి వెళ్తే ఇక్కడ తోటవారి వీధి అంటారండి. ఇక్కడ మీకు వినాయకుడి గుడి కనిపిస్తుంది కదా, ఈ తో వినాయకుని గుడి అనమాట. అండ్ ఇంకా మనం ఫ్రంట్కి వెళ్తే ఇక్కడ రాయలం గ్రామదేవత శ్రీ గోగులమ్మ అమ్మవారి దేవాలయం అనమాట. అండ్ ఇక్కడ తోటలోనే శ్రీ కోదండ రామాలయం. అండ్ ఇంకా ఫ్రంట్కి వెళ్తే ఇక్కడ రీసెంట్గానే ఇక్కడ ప్రతిష్ఠించారండి, మొన్న రీసెంట్గానే జరిగింది దేవాలయం, శ్రీ మహాలక్ష్మి అమ్మవారి గుడి అనమాట. కొత్తగా నిర్మించారు, చాలా బాగుంది టెంపుల్ అయితే, మీరు చూడొచ్చు. ఇంకా కన్స్ట్రక్షన్ అయ్యి విగ్రహ ప్రతిష్ఠ జరిగింది అంతే, ఇంకా చాలా వర్క్ ఉంది. ఇదంతా కూడా కంప్లీట్ అయ్యేటప్పటికి మనం అప్పుడు మళ్ళీ ఒకసారి వీడియో తీద్దాం. అండ్ ఇక్కడ నుంచి మనం అటుపక్క చూసుకుంటే ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉందండి, చాలా బాగుంది. ఇక్కడ బయట కూడా చూసుకుంటే సాయిబాబా, వినాయకుడు చిన్న చిన్న విగ్రహాలుగా పెట్టారు. ఆంజనేయ స్వామి విగ్రహం సుమారు ఒక పదిహేను అడుగుల వరకు ఉంది. అండ్ మీరు ఇక్కడ ప్రతిష్టకు సంబంధించిన ఆనవాళ్ళు ఉన్నాయి చూసారు కదా. అండ్ ఇటు మనం వెళ్తే ఆంజనేయ స్వామి గుడి నుంచి సో మీరు ఇక్కడ చూసినట్లయితే కనుక మనం ఇంకా ఫ్రంట్కి వెళ్తే ఇది శెట్టిబలిజ రామాలయం అంటారండి. అండ్ ఇంకా ఇటు నుంచి రాయలం లోపలికి వెళ్తే కనుక ఇక్కడ సాయిబాబా గుడి కనిపిస్తుంది కదా, ఈ గుడిని కూడా సుమారు ఒక నాలుగు సంవత్సరాల క్రితమే నిర్మించారండి. ఇది రాయలం లోపలికి వెళ్ళాలి. అండ్ ఇటు ఎటుపక్క చూసుకుంటే మీకు పచ్చటి పొలాలు ఉంటాయి, అలానే బిల్డింగ్స్ ఉంటాయి. ఇక్కడ పేరంటాలమ్మ తల్లి అంటారండి ఇక్కడ రాయలం గ్రామంలో ఆవిడ దేవాలయం.